Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్కి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ డిఫరెన్స్ ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోగలరండి. అండ్ లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి లైవ్ యాక్షన్స్ మీరు చూడాలి అనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇచ్చాను, ఒకసారి చూడండి. అంటే అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క లైవ్ యాక్షన్స్ మీకు ఆ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కాదండి. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు 4వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి వచ్చేసి 32,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 32,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఈ రోజు total tomato stock Anantapuram tomato market 26 మండీలకి కలిపినప్పటికీ 1,71,000 బాక్స్ వచ్చిందండి. 1,71,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ కొంతమంది వచ్చేసి తోట దగ్గర ఇస్తున్నారు. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. 7 గంటలకు ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనంతపురంలో. అండ్ ఈ రోజుల్లో అంటే 2-3 డేస్ నుంచి ఈ విధంగా ఉందన్నమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video. Please support my channel. Thank you.